హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ అసలు how to become famous. బాగా ఫేమస్ కావాలనుకుంటున్నారా? మంచి నేము మంచి ఫేము కోరుకుంటున్నారా? స్టడీ వైజ్గా కానివ్వండి, బిజినెస్ వైజ్గా కానివ్వండి, మీకున్న వర్కింగ్ పొజిషన్లో కానివ్వండి, మీ సర్కిల్లో కానివ్వండి, ఎవరికైనా సరే మంచి నేమ్ కావాలి, ఫేమ్ కావాలి, ఫేమస్ కావాలని కోరుకుంటారు ఆబ్వియస్లీ. అలానే మాకు చాలా టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో తెలియక మా టాలెంట్ అలా వేస్ట్ అయిపోతుంది, మేము నేము ఫేము తెచ్చుకోలేకపోతున్నాము, ఫేమస్ అవ్వలేకపోతున్నాము అనుకునే వాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారండి. బట్ అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఎలా ఫేమ్ అవ్వాలి, ఎలా నేమ్ తెచ్చుకోవాలి, ఎలా ఫేమస్ అవ్వాలి. మనకి ఈ ఫేమస్ అవ్వడం అనేది లాంగ్ లెంత్ ఉంటుంది, షార్ట్ కట్ ఉంటుంది, హెల్తీ వేస్ ఉంటాయి, అన్హెల్తీ వేస్ ఉంటాయి. ఏ వేలో వెళ్తే మనం మంచి నేమ్ తెచ్చుకుంటాము, ఫేమ్ తెచ్చుకుంటాము, తొందరగా ఫేమస్ అవుతాము. ఫేమస్ అవ్వాలి అవ్వాలి అనుకొని మనలో కోరుకుండి కసుంటే సరిపోతుందా? మనకి ఏముండాలి, ఏం తెలియాలి, వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మనం ఫేమ్ అవ్వాలి ఫేమ్ అవ్వాలి అని మనం కోరుకోవసరం లేదు, ఆ ఫేమసే మనల్ని అతుక్కొని ఉంటుంది. ఎలా ఏంటి? ఓకే, ఎస్. ఫస్ట్ ఏంటంటే మనకి ఫేమస్ అవ్వాలి, ఫేమ్ తెచ్చుకోవాలి అనేది షార్ట్ కట్లో వెళ్తే అది ఎక్కువ కాలం నిలబడదండి. మరి షార్ట్ కట్ అనేది ఎలా ఉంటుంది? లాటరీ టికెట్ తగలటము, ఓవర్ నైట్ స్టార్ అవ్వటము, లక్ కలిసి రావటము, ఏదో ఒకటి అనమాట. మన లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది మనకి ఆ టైంలో పేరు తీస్తుంది, ఆ టైంలో ఫేమ్ తీస్తుంది, ఆ టైంలో ఫేమస్ అవుతాం. బట్ తర్వాత మనం ఎవరికి గుర్తుండం. అండ్ దాని మీద మీరు నిలబడాలన్నా, దాన్ని నిలబెట్టుకోవాలన్నా కూడా మీరు నిలబడలేరు. ఎందుకు అంటే అసలు దాని మీద మీకు ఐడియా లేదు, ఒక క్లారిటీ లేదు, ఒక పర్ఫెక్షన్ లేదు. అది మీకు లక్లో వచ్చింది, లక్గా కలిసి వచ్చింది. అది మీకు నిలబెట్టుకోవాలన్నా నిలబెట్టుకోలేరు, దాని మీద ఎక్కువ కాలం మీరు స్టాండర్డ్గా ఉండలేరు. అందువలన ఫేమ్ తెచ్చుకోవాలన్నా నేమ్ తెచ్చుకోవాలన్నా షార్ట్ కట్ అయితే కరెక్ట్ కాదు. Okay, yes. And next one వచ్చేసరికి లాంగ్ లెంత్. లాంగ్ లెంత్లో అయితే ఓకే అండి, ఎందుకంటే మనం ఏదైనా పని చేస్తే ఆ పని మీద కష్టాలు తెలుస్తాయి, నష్టాలు తెలుస్తాయి, మనుషుల బిహేవియర్ తెలుస్తుంది, ముళ్ళు తెలుస్తాయి, మంచి దారులు తెలుస్తాయి, ఇన్ని తెలుస్తాయి మనకి. అందువలన అది మనకి ఎక్కువ కాలం నిలబడుతుంది, ఎక్కువ కాలం స్టాండర్డ్గా ఉంటాము, ఎక్కువ కాలం ఆ పని మీద డిపెండ్ అయ్యి మంచి నేము మంచి పేరు తెచ్చుకుంటాము, ఫేమస్ అవుతాము. ఆ ఫేమ్ అనేది మనకి ఎక్కువ కాలం నిలబడుతుంది. Okay, yes. And next one వచ్చేసరికి హెల్తీ వేస్, అన్హెల్తీ వేస్. చాలామంది ఫేమ్ అవ్వాలి, ఫేమస్ తెచ్చుకోవాలని అన్హెల్తీ వేస్ ఫాలో అవుతారు. అన్హెల్తీ వేస్లో వెళ్తే అది మీకు బాగుంటుందా, మీ ఫ్యామిలీకి బాగుంటుందా, ఎవరికన్నా ఉపయోగం ఉందా, అది ఎంతవరకు మీకు నిలబడుతుంది, మీకు ఫేమ్ వచ్చినా కూడా అది మీకు గుడ్గా ఉంటుందా, ఇవన్నీ మీరు ఆలోచించుకోండి. ఫేమ్ అనేది, నేమ్ అనేది, ఫేమస్ అనేది మనకు అన్హెల్తీ వే అనేది కరెక్ట్ కాదు. ఓకే, హెల్తీ వేలో వెళ్ళండి, హెల్తీ వేలో తెచ్చుకోండి, అందరికీ ఉపయోగపడేటట్లు ఉండండి. అది మీకు బాగుంటుంది, మీ ఫ్యామిలీకి ప్రౌడ్గా ఉంటుంది అనమాట. అందుకని మనం ఫేమ్ తెచ్చుకున్నా, నేమ్ తెచ్చుకున్నా, ఫేమస్ అవ్వాలన్నా కూడా హెల్తీ వే అనేది కరెక్ట్. ఓకే, ఎస్. అండ్ అసలు ఫేము నేము ఫేమస్ అవ్వాలి అంటే అసలు మనం ఏం చేయాలి? Don't be copy. ఎవరిని కాపీ కొట్టద్దు. అంటే వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడటము, వాళ్ళని ఇమిటేట్ చేయడము, వీళ్ళని ఇమిటేట్ చేయడము, వాళ్ళు రెడీ అయినట్లు మనం రెడీ అవ్వటము, ఇలా చేస్తూ ఉంటారు ఫేమస్ తెచ్చుకోవాలని. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ వాళ్ళకే సూట్ అవుతుంది, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ వాళ్ళకే బాగుంటుంది. వాళ్ళని కాపీ కొడితే అది మీకు ఎంతవరకు సూట్ అవుతుంది? అసలు వాళ్ళ మాట తీరుకి మీ బాడీ లాంగ్వేజ్కి సూట్ కాకపోవచ్చు. అలా కూడా మీరు ఆలోచించుకోండి. దానివల్ల మీరు ఫేమస్ అవ్వరు, బ్లేమ్ అవుతారు. అసలు మీరు ఎవరిని కాపీ కొట్టద్దు, ఎవరిని ఇమిటేట్ చేయొద్దు, మీరు మీకులాగా ఉండండి first. Okay, yes. And next అనేసరికి చూజ్ your choice. మీకు తెలుసుకోండి, మీరు స్టడీ వైజ్గా ఫేమస్ అవ్వాలనుకుంటున్నారా, కాలేజ్ వైజ్గానా, మీ వర్కింగ్ పొజిషన్లోనా, మీ సర్కిల్లోనా, లోకల్లోనా, నాన్ లోకల్లోనా, నేషనలా, ఇంటర్నేషనల్, అసలు మీరు ఎలా ఫేమస్ అవ్వాలనుకుంటున్నారు, ఇది మీరు చాయిస్ సెలెక్ట్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు క్లారిటీ వస్తుంది అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి చూజ్ your perfect position. అంటే ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, మీకు దేని మీద పర్ఫెక్ట్ ఉంది, దేని మీద గ్రిప్ ఉంది, దేని మీద ఐడియా ఉంది, ఏ పొజిషన్లో అయితే మీరు నిలబడగలరు, ఏ పొజిషన్లో అయితే మీరు స్టాండర్డ్గా ఉండగలరు, టీచింగా, మ్యూజిక్కా, లేకపోతే మంచిగా మాట్లాడగలుగుతారా, డాక్టరా, లాయరా, పొలిటీషియనా, అలా ఎవరికో ఒకరికి ఏదో ఒకటి ఒక పొజిషన్ ఉంటుంది, కుకింగా, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆ పొజిషన్ మీద మీకు ఒక ఐడియా, ఒక గ్రిప్ ఉంటుంది. దాంట్లోనే మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి, ఒక ఐడియా తెచ్చుకోండి, దాంట్లో ఫేమస్ అవ్వాలని చూడండి, మీకున్న దాంట్లోనే అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి బీ యూనిక్. యూనిక్గా ఆలోచించండి, కొత్తగా ఆలోచించండి. ఇప్పుడు మీరు చేసే పని వేరే వాళ్ళు మీలా చేయాలంటే చేయలేకుండా ఉండాలి. అమ్మో వాళ్ళు చేసినట్టు నేను చేయలేను అనుకునేటట్లు మన ఆలోచన ఉండాలి. అలానే వాళ్ళు చేసే పని మీరు కాపీ కొట్టద్దు, మీరు చేయొద్దు. కొత్తగా ఆలోచించండి, కొత్తగా థింక్ చేయండి, యూనిక్గా ఉండండి, స్పెషల్గా ఉండండి. ఓకే, అప్పుడు తొందరగా నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, ఫేమస్ అవుతారు. Okay, yes. And next one వచ్చేసరికి don't be sheep in a group. గొర్రెల మందలాగా, గుంపులో గోవిందలాగా ఉండొద్దు. మనకేంటి అవసరం, మనం ఎందుకు ఉండాలి, టాలెంట్ ఉంది కదా, అన్నీ ఉన్నాయి కదా. గొర్రెల మందలో ఒకలాగా ఉంటాయి, గుంపులో గోవిందలా ఉంటాయి. మనం ఎక్కడ ఫేమస్ అవుతాము, మనకెక్కడ నేమ్ వస్తుంది, మనకెక్కడ ఫేమ్ వస్తుంది, ఏది రాదు. ఇప్పుడు 10 మంది చదువుతున్నారు, మనము చదువుతున్నాము. లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, మనము ఉద్యోగాలు చేస్తున్నారు. లక్షల మంది యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు, మనము స్టార్ట్ చేసాము. ఏది ఉపయోగం లేదు. వాటిల్లో క్లారిటీ ఏది, కొత్తదనం ఏది, మీరెక్కడ అందరిలోనే ఉన్నారు. అలా కాదు, ఒక స్పెషల్గా ఉండండి. 10 మంది చదువుతున్నారంటే అందరికీ 70 మార్క్స్ వచ్చాయనుకోండి, 100 మార్క్స్ ట్రై చేయండి. ట్రై చేస్తారు, వాళ్ళు కూడా ట్రై చేస్తారు, మన వెనకే ఉంటారు. మనమే ఇది కాదు, అందరూ మన వెనకే ఉంటారు. బట్ మీరేం చేస్తారు, ఆ 100 మార్కులతో ఆక్కండి, వెళ్తూనే ఉండండి.
టాపర్ అవ్వండి, గోల్డ్ మెడలిస్ట్ అవ్వండి. నేను ఎగ్జాంపుల్ కోసం చెప్పాను. మనం చేసే పని ఓకే, ఇది సక్సెస్ అయిందని అక్కడితో ఆగిపోయామనుకోండి, మన అందరిలో ఒకళ్ళగానే ఎప్పటికీ ఉండిపోతాము. 10 మందిలోనే ఒకళ్ళగా ఉంటాము, గుంపులో గోవిందలా ఉంటాము. చేసే పని సక్సెస్ అయ్యారని ఆపకండి. ఆపారంటే మళ్ళీ మొదటిగా వస్తుంది. అలా కాదు, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి, చేస్తూనే ఉండండి, చేసే పని ఆపకండి. అప్పుడు చాలా స్పెషల్గా ఉంటారు. అండ్ 10 మందిలో ఒకళ్ళలా కాకుండా ఒక ఫేము ఒక నేము వస్తుంది, ఫేమస్ అవుతారనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి యూట్యూబ్ అనమాట. ఇప్పుడు ఇవాళ రేపు అందరూ ఎక్కువ యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయడం అనేది మంచి పద్ధతే. మీలో ఒక టాలెంట్, చెప్పాను కదా, అందరిలో టాలెంట్ ఉంటుంది, టాలెంట్ లేకుండా ఉండదు. కుకింగా, మ్యూజికా, లేకపోతే మీరు టీచరా, లాయరా, పొలిటీషియనా, థెరపిస్ట్లా, ఏదో ఒకటి ఉంటుంది. మీ ప్రొఫెషన్ వైజ్గానే దాన్ని తెలుసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేసుకోండి చిన్నగా. దానికి మీకు కావాల్సింది ఏంటి? డైలీ రెగ్యులారిటీ ఉండాలి, డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలి, ఎవరు కామెంట్స్ చేసినా పట్టించుకోకుండా ఉండాలి, మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకుని ఉండాలి, లేజినెస్ వదిలేయాలి. ఇవన్నీ ఉంటే చాలు, యూట్యూబ్ కూడా మీకు చాలా సక్సెస్ తెచ్చిపెడుతుంది, ఫేము నేము తెచ్చిపెడుతుంది. మీరు ఆ పని కావాలి, ఈ పని కావాలి, నాకు ఇన్కమ్ లేదని బాధపడవసరం లేదు. అన్నీ యూట్యూబ్ వల్లనే వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫేమ్ కావాలి, ఫేమస్ అవ్వాలి, నేమ్ అవ్వాలని మీ టాలెంట్ని వేస్ట్ చేసుకోవసరం లేదు. ఇవన్నీ క్వాలిటీలు ఫాలో అయితే నేము, ఫేము, ఫేమస్ అన్నీ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఫాలో అయితే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.